అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. MNS సంఘంలో సభ్యునిగా అయినందుకు సంతోషంగా ఉంది. సో నాసికునిగా ఈ ఆలోచన ఎప్పటి నుంచి వచ్చిందంటే నాకు అది 2017 అనుకుంటా. సో మా పిన్ని వాళ్ళ, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి మా అన్న అవుతాడు అనుకో. అన్న tractor driver. So daily driving చేసి చేసి నైట్ వచ్చి అలసిపోతాడు. సో ఒకరోజు ఇట్లా బేకరీ ఉండేది కాదు వదిన. సో డైలీ పని చేయించేది, వర్క్ చేసించేది. ఆయన 2017 మార్చ్ 9న చనిపోయిండు. సో ఈ ఆయన బతుకున్నప్పుడు అసలు ఒకరోజు బేకరీ ఉంచలేదు. అసలు పనికి, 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 పనికి. సో ఆ రోజు చనిపోయినాక ఏం చేసిండ్రు, ఆ రోజు సరే చనిపోయిండ్రు. అయిపోయిన తర్వాత మేము క్రిస్టియన్స్ అన్నమాట, చర్చికి వెళ్తాము. చర్చికి వెళ్ళేసి అదేదో సంథింగ్ చేస్తారు. చేసేసి సమాధి దగ్గర తీసుకెళ్ళి పూజ చేసిన తర్వాత 7 డేస్, 9 డేస్కి సమాధి కట్టేస్తారు. ఆయన ఉన్నప్పుడు మాత్రం ఒక్కరోజు సంతోషంగా లేని జీవితంని ఆయన చనిపోయిన సమాధిని మాత్రం టైల్స్తో డెకరేట్ చేశారు. అంటే సమాధిని టైల్స్తో. నాకు అది విచిత్రంగా అనిపించింది. అరే, ఈయన బతికిన రోజులు ఒక్కరోజు సంతోషంగా లేడు పాపము. డైలీ మార్నింగ్ 6 నుంచి పోతే నైట్ 9కి వస్తాడు, ఎప్పుడు తింటాడో ఎప్పుడు వండుతాడో పాపము అనిపించింది. ఆ టైల్స్, అది సమాధి చూస్తే మాత్రం టైల్స్తో డెకరేట్ చేసారు. ఇదేం విచిత్రం రా నాయన అనిపించింది. అరే అది వదిలేసి తర్వాత మా క్రిస్టియానిటీలో ఓ సంవత్సరానికి సంవత్సరికం అని చేస్తారు. ఆ సంవత్సరికం చేసేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇష్టమైనవి వీళ్ళు ఇవి తింటారు. వాళ్ళు తింటారని నమ్మకమో మరి ఏందో I don't know. వాళ్ళు తాగితే క్వార్టర్ అనేసి బజ్జీలు సంథింగ్ సంథింగ్ అనేసి ఆ సమాధి పక్కన పెట్టేస్తారు. సో అట్లా పెట్టేస్తే ఆయన వచ్చి తింటాడా, లేకపోతే అవి ఎట్లాగో యానిమల్స్ అవి ఇవి తింటుండొచ్చు, అతనే తింటాడని మూఢనమ్మకమా, సరే నేను తింటే ఏమైతుండొచ్చు అనేసి. అంటే కొంచెం చాలామంది భయపడతారు సమాధిలో పోవాలంటే, అమ్మో అక్కడ నుంచి దయ్యాలు ఉంటాయి కదా, అక్కడ ఎవరు పోవద్దు అనేసి. ఇప్పటికీ ఉండొచ్చు. నేను ట్రై చేసిన ఒకసారి, అన్న అరే మావాడు పెట్టిండు కదా, మా అన్న దగ్గరనే పెట్టిండు కదా, సరే నేను తిని చూస్తా అనేసి నైటు 12 o'clock సమాధి దగ్గరికి పోయినా, టైల్స్ మీద పండుకున్నా, 1 o'clock వరకు పండుకున్నా, ఏం అనిపించలేదు. తర్వాత అక్కడ బజ్జీలు, తర్వాత గుడ్డు బజ్జీలు, ఇంకేంది యాపిల్ పండ్లు, అరటి పండ్లు పెట్టిండ్రు, అవి కానీ తిన్నా, ఏం కాలేదు. తర్వాత అరే ఇక తింటే కూడా ఏమైతలేదు కదా, సరే పండుకొని చూద్దాం అనేసి ఆ నైట్ మొత్తం అక్కడనే పండుకున్నా సమాధి పైన. టైల్స్ మంచిగా ఉంది, ఇది డస్ట్ కాదు కాబట్టి టైల్స్ కాబట్టి చెత్త తీసుకోవాలి ఏం తీసుకోవాలి అట్లే పండుకున్నా. మార్నింగ్ 6 వరకు అట్లే పండుకున్నా, ఏం కాలేదు. అరే దయ్యాలు అంటారు, అన్న అంటాడు, ఆ తింటారు అంటారు, ఎవరు నేను తప్ప ఎవరు తినలేరు, మరి దయ్యాలు లేవు, ఎవరు లేరు, ఇదేంది కొత్తగా అనిపించింది. అది అట్లా పోయింది. మళ్ళీ క్రిస్టియానిటీలోనే మళ్ళీ మా మమ్మీ ఏం చేస్తుంది, అదో ఇన్సిడెంట్, అది అయిపోయింది. తర్వాత అప్పుడు డౌట్ మళ్ళీ. తర్వాత మళ్ళీ మేము నాగుల పంచమి అంటారంట. నాకు తెలియదు కానీ అమ్మ వాళ్ళ మూఢ చిన్నప్పటి నుంచి వాళ్ళందరూ చేస్తుంటారు ఎట్లాగో. నేను కూడా చేసిన. అంటే చర్చి పోయేటోడిని ప్లస్ ఆ నాగుల పంచమిని చాలాసార్లు చేసిన. ఆ రోజు ఎందుకు బిఫోర్ the day నేను డిన్నర్ ఉండే అన్నట్టు మా ఫ్రెండ్ గాంధీ డిన్నర్ ఉంటే ఫుల్ ఎంజాయ్ చేసేసి నైట్ లేట్ అయింది, కొంచెం 1 అయింది. పండుకునేసరికి లేచేసరికి నెక్స్ట్ డే అంటే నాగుల పంచమి అంట. కొంచెం లేట్ అయింది, నాకు తెలియదు. అండ్ ఎప్పటికీ నేనే చేసేటోడిని, ఆ రోజు కూడా నేనే చేయాలి. కాకపోతే మళ్ళీ ఏంది, స్నానం చేయాలి, చేసి పుట్టులో పాలు పోయాలంటారు. పుట్టులో పాలు పోసిన తర్వాతనే ఏవైనా టిఫిన్లు అయినా ఏవైనా చేయాలన్నట్టు. సో లేట్ అయింది. నేను పోయకపోతే ఇంట్లో ఏ వంటలు చేయరు, ఏం చేయరు. మీకు అది చానుపిల్లు అనేసి ఇట్లా చేస్తారు. ఆ రోజు లేట్ అయింది. అరే ఏం రా నీకు ఇప్పుడు లేచినావు ఇంకా, అది అది పుట్టలో పాలు ఎప్పుడు పోస్తావు, స్నానం ఎప్పుడు చేస్తావు, అరే ఏంది మమ్మీకి ఇది, నేను నైటు కొంచెం లేట్ అయింది అనేసి ఎప్పటికి ఇదే నా పాలు పోస్తే పాము తాగుతుందా ఏమన్నా, ఇప్పుడు పోయకపోతే ఏమవుతుంది, ఆ పాలు నేను తాగుతా అనేసి అంటే ఇక రోజు మమ్మీ డే మొత్తం మాట్లాడలే నాతోని. అరే ఏంది అమ్మా ఇన్ని రోజులు పోసినా కదా ఒక్కరోజు లేట్ అయితే ఏమైంది అనేసి చాలా కోపం వచ్చింది. ఆ డే మొత్తం మాట్లాడలే. సరే ఆ రోజు నేను తినలే, ఇంక మొత్తం తినలే. అప్పుడు మరీ కోపం వచ్చింది. ఇంకా కోపం వచ్చేసి అమ్మ ఎవట్రా ఈ పాలు కనిపెట్టినోడు, ఈ పాములు కనిపెట్టినోడు ఎవట్రా, ఈ పాలేంది, ఈ పాములేంది, పాలేంది అనేసి ఒకసారి మా ఫ్రెండ్ మాట్లాడితే, అరే నీ అమ్మ ఏందిరా అప్ప ఇది, ఆ రోజు మా అన్ననేమో అట్లా చేసిండ్రు, ఈ పాలేమో ఇట్లనంట ఏందిరా అంటే ఆడు చెప్పి 2018 అనుకుంటా ఆడు చెప్పిండు, ఏ వీటికి వీకి తగ్గట్టు బాబు గోగినేని వీడియోస్ చూడు మామ, వీడియోస్ ఉంటాయి, బాబు గోగినేని సారు క్లుప్తంగా వివరిస్తారు అని చెప్పిండు. అప్పుడు నేను యూట్యూబ్లో బాబు గోగినేని సార్ వీడియోస్ కొట్టినేసరికి గుడ్ భాగవతం అనేసి ఒకటి వచ్చింది. అది చూసిన బాగా అనిపించింది. దానికి రిలేటెడ్ బైరినా సార్ వచ్చినాయి, అవి కూడా చూసిన. ఓహో ఇవంటే ఇట్లనా, ఇవో ఇవన్నీ మూఢనమ్మకాలు రా నాయన. సో ఎట్లయినా చేసేసి ఫస్ట్ మన ఇంట్లో అయితే మార్చుకుందాము, తర్వాత ఇంట్లో మంచిగా ఉందంటే బయట ఎట్లాగో ట్రై చేయొచ్చు మనం అంత అనేసి అనుకున్నా. ఇప్పటి వరకు అప్పుడే సార్ గురించి తెలిసింది లాక్డౌన్ తర్వాత. కానీ నాకు కూడా రెస్పాండ్ అవుతారా మెసేజ్ చేస్తే ఏమైనా అనేసి ఒక నెగిటివ్ థాట్ ఉండేది. అది రీసెంట్గా మొన్నటి వరకు అట్లనే ఉండేది. మొన్నటి వరకు మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాని దగ్గర సార్ది గ్రూప్ ఉన్నట్టుంది. ఆ గ్రూప్లో వాడు చెప్పిండు, ఇక 7th నుంచి సార్ది క్యాంప్ ఉందంట, మరి పోతావా అంటే వాడు అప్పుడు నంబర్ ఇస్తే అప్పుడు నిన్న రీసెంట్గా మొన్న తీసుకొని ఆ రోజే సార్కి మెసేజ్ చేస్తే అప్పటికప్పుడు రెస్పాండ్ అయ్యిండు. అరే నాకు కూడా ప్రత్యేకత ఉంది, పర్లేదు అనిపించింది. ఆ నంబర్ తీసుకొని సార్కి మెసేజ్ చేసి ఇద్దరు రావడం జరిగింది. సో నా వంతు ప్రయత్నం ఏం చేస్తానంటే నేను చేసి చూపిస్తాను. ఏంటంటే అవి ఏంది, అవి ఉన్నప్పుడు సంతోషపెట్టలేంది, ఆ సమాధులకు టైల్స్ కడితే ఏంది, అరే వీడు ఆ పాలు పోసే కోసము మొత్తం ఒకవేళ నేను ఆ రోజు స్నానం చేయలేను అనుకో, రాలేరు ఇంట్లోకి అనుకో, ఇక ఆ రోజు నా మొత్తం ఇంట్లో భోజనం చేయొద్దా అసలు? ఇక ఏం థాట్స్ ఇవి? నాకు అవి నచ్చలేవు. ఇవన్నీ మార్చాలి కొంచెం. ఫస్ట్ మా మమ్మీని అయితే ఖచ్చితంగా మారవాలి, వింటోళ్ళు మారవాలి, నెక్స్ట్ అందరూ మారాలి. జై భీమ్, జై హింద్.
అయి ఉంటారు. ప్రకాష్ రాయ్ గారు పరిశోధించి పరిశోధించి వాడు ఆ క్లూ పట్టుకొస్తాడు. అట్లా ఒక 10 ఏళ్ళ తర్వాత మీరు చేసే ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ.